శ్రీ గురుభ్యో నమః. ప్రతి సంవత్సరానికి అధిపతులుగా రాజు, మంత్రి, సేనాధిపతి, సస్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, రసాధిపతి, నీరసాధిపతి అంటూ తొమ్మిది మంది నాయకులని నిర్ణయిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఏర్పడుతూ ఉంటారు. వారిని గురించి ఇప్పుడు పరిశీలించడం జరుగుతోంది. ఈ పూర్తి లింకు అంటే నవనాయకులకి సంబంధించిన ఇది మన వాట్సాప్ ఛానల్లో ప్రసారం అవుతుంది. కాబట్టి అందరూ వీక్షించి తమ అభిప్రాయాలను, అమూల్యమైన సందేశాన్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. దయచేసి మన ఛానల్కి ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.